నమస్తే, welcome to Volga News. నేను అనుష. వైఎస్ఆర్సీపీ ఓడిపోవడంతో చాలా మంది అంటే పార్టీలో ఉన్న చాలా మంది వారిలో వారు నిందలు వేసుకోవడం మనం చూస్తున్నాం. ముఖ్యంగా అంటే ఇక్కడ వీరు వీరి వల్ల ప్రాబ్లం జరిగింది, లేదంటే సలహాదారుల వల్ల ప్రాబ్లం అయింది, లేదంటే ఐప్యాక్ టీం వల్ల ప్రాబ్లం అయింది, లేదంటే క్యాడర్ సరిగ్గా పనిచేయలేదు, ఇలా ఎవరికి వారు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం మనం గమనిస్తున్నాం. అయితే తాజాగా ఒక ప్రముఖ మీడియా ఛానల్లో వచ్చిన ఒక వార్త ప్రకారం ఏదైతే సోషల్ మీడియా వింగ్ ఉందో అందులో ఈ సజ్జల భార్గవ్ అనే వ్యక్తి ఈ సోషల్ మీడియా వింగ్కి, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వింగ్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన sajjala ramakrishna reddy తనయుడు. సో ఇప్పుడు ఆయన ఈ సోషల్ మీడియా వింగ్కి దూరం అవుతున్నారు అని చెప్పి ఒక ప్రముఖ మీడియా వార్తాపత్రికలో ఒక వార్త అయితే ఆ, ప్రచురితమైంది. ఇది ఒక లీక్ వార్తగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఆ, ఇప్పుడు సోషల్ ఏదైతే ఒక ప్రముఖ ఛానల్ ఆ ఆ వార్తను వేసిందో ఆ ఛానల్కి ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళే ఎవరో ఈ లీక్ ఇవ్వడం ద్వారా, లేదంటే ఇక్కడ ఉన్న లోపల ఉన్న వాళ్ళ అది వాళ్ళ కోరిక అయి ఉండొచ్చు, దాన్ని ఇండైరెక్ట్ గా ఆ మీడియా ద్వారా బయటకు తెచ్చినట్టే మనం చెప్పొచ్చు. అయితే సోషల్ మీడియా వింగ్ అనేది ఒక ఛానల్కి చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. ఒకప్పుడు సోషల్ మీడియా అనేది అంత ఎవరు పట్టించుకునేవారు కాదు, కానీ ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా కన్నా సోషల్ మీడియాకి ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా పాలిటిక్స్లో ఒక పార్టీ పుంజుకోవడానికి కానీ ఒక పార్టీ దిగిపోవడానికి కానీ కూడా సోషల్ మీడియా అనేది ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది, ఒక స్ట్రాంగ్ పిల్లర్ లాగా ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఈ నేపథ్యంలో ఈ సోషల్ మీడియా వింగ్ ఇన్ఛార్జ్గా వైఎస్ఆర్సీపీలో ఉన్న సజ్జల భార్గవ్ను తొలగిస్తున్నారంటూ ఒక వార్త వచ్చింది. సజ్జల భార్గవ్ ప్లేస్లో నాగార్జున యాదవ్ను జగన్ నియమిస్తున్నారంటూ కూడా ఒక వార్త వచ్చింది. ఇప్పుడు ఒకసారి మనం చూసుకుంటే సోషల్ మీడియా అనేది ఒకరి చేతుల్లో ఉండదు. ఒక వ్యక్తి మాత్రం ఒక మీడియా మొత్తాన్ని, ఒక పార్టీకి సంబంధించిన అన్ని విషయాలను ఆయన చెప్పడానికి అవకాశం ఉండదు, ఒక టీం అంటూ ఉంటుంది. సో సజ్జల భార్గవ్ చెప్పింది చేయడానికి కానీ, లేదంటే ఆయన చెప్పిన అంటే ఒక ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తి చెప్పిన మాటలు టీం అంతా వినాలి కాబట్టి, సో ఈయన చెప్పిన మాటలు వినడానికి, ఈయన చెప్పిన దాన్ని ఫాలో అవ్వడానికి అయితే ఖచ్చితంగా పార్టీలో ఉన్న వాళ్ళు లేదంటే ఈ టీంలో ఉన్న కొంతమంది వినడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జగన్ పక్కనే ఉన్న sajjala ramakrishna reddy ఆయన ముఖ్యమైన సలహాదారు, ఆయన తనయుడిగా సజ్జల భార్గవ్ ఉన్నాడు కాబట్టి భార్గవ్ చెప్పింది ఖచ్చితంగా ఆ టీంలో ఉన్న వాళ్ళు, సోషల్ మీడియా టీంలో ఉన్న వాళ్ళంతా ఖచ్చితంగా వినే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు నాగార్జున యాదవ్ అంటే ఇంకా చిన్నవాడు, ఇంకా తను యంగ్స్టర్, సో తను చెప్పింది ఈ టీంలో విన్ ఉన్న వాళ్ళంతా వినే అవకాశం లేదు. ఇప్పుడు జగన్ తీసుకెళ్లి తనకి ఇన్ఛార్జ్ పదవి తీసేసి భార్గవ్కి తీసేసి నాగార్జున యాదవ్ చేతిలో పెట్టారు అంటే ఖచ్చితంగా జగన్ ఈ సోషల్ మీడియా వింగ్ అయితే లైట్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ముఖ్య ఆయన చుట్టూ ఉన్న ముఖ్యమైన వింగ్స్ లో దీన్ని ఆయన అంటే ఒక పక్కకు పెట్టే పరిస్థితే వస్తుంది. ఎందుకంటే ఆ ఇన్ని రోజులు భార్గవ్ ఎంతో కొంత అంటే పార్టీ ఓడిపోవడానికి అనేక కారణాలు ఉండుండొచ్చు. మనం ఓన్లీ సోషల్ మీడియానే టార్గెట్ చేసి సోషల్ మీడియాలో సజ్జల భార్గవ్ ఉండడం వల్లే జగన్ ఓడిపోయాడు అని చెప్పడానికి అవకాశం లేదు. అలాగే మనం చూసుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డిపై కూడా పార్టీలోనే కొంతమంది ఆ కొంతమంది నేతలు, కొంతమంది కార్యకర్తలు జగన్ వీరిని పక్కన పెట్టుకోవడం వల్లే ఓడిపోయారు అని చెప్పడం జరుగుతోంది. అయితే మనం చూసుకుంటే ఏ విషయాన్నైనా సలహాదారులు ఉంటారు, ఒక సలహా ఇస్తారు అయినా, అలాగే సోషల్ మీడియా వింగ్లో ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు ఆయన. కానీ అల్టిమేట్గా సోషల్ మీడియాలోనైనా లేదంటే సలహాదారులు చెప్పిందైనా జగన్ అంత బ్లైండ్గా వెళ్ళి పాటిస్తారా? ఖచ్చితంగా ఎవరు ఎన్ని చెప్పినా ఒక అధినేతగా ఆయన ఆయన అనుకున్నది మాత్రమే చేస్తారు. అలాగే సోషల్ మీడియాలో కూడా ఏది పోస్ట్ చేయాలన్నా లేదంటే ఏది వెళ్ళాలన్నా ఏ న్యూస్ ప్రజల్లోకి వెళ్ళాలనుకున్నా అది జగన్ అనుకుంటే వెళ్తది, కానీ ఒక భార్గవ్ అనుకోవడం వల్ల లేదంటే sajjala ramakrishna reddy అనుకోవడం వల్ల వెళ్ళదు. సో the ఇదే కంప్లీట్ గా ఒక ఫేక్ న్యూస్ అని అయితే తెలుస్తోంది. సో ఈ ఫేక్ న్యూస్ ఎందుకు అసలు ఈ వీళ్ళు వీళ్ళలో వీళ్ళు యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్, మనం ఇంతకుముందు వీడియోలోనే చెప్పుకున్నాం. సో ఈ యూనిటీ లేకుండా ఎందుకు వీళ్ళలో వీళ్ళే బురద చల్లుకోవడానికి ప్రయత్నిస్తున్నారో తెలియని పరిస్థితి. అయితే ఇప్పటికే నాగార్జున యాదవ్ కూడా ఇది ఒక ఫేక్ న్యూస్ అయితే ప్రచురితమైంది, నేను సోషల్ మీడియాలో ఒక యాక్టివ్ పర్సన్ గా పనిచేస్తాను, భార్గవ్ కింద నేను పనిచేస్తాను తప్ప నేను సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా అవ్వలేదు. ఏదైతే ఆ ఒక ప్రముఖ ప్రముఖ మీడియాలో ప్రచురితమైందో అది పూర్తిగా ఫేక్ అని చెప్పి ఇప్పటికే నాగార్జున యాదవ్ కూడా ట్వీట్ చేయడం జరిగింది. మరి ఈ విధంగా మనం చూసుకుంటే జగన్ చుట్టూ ఉన్న సలహాదారులు లేదంటే సోషల్ మీడియాలో ఇన్ఛార్జ్గా ఉన్న వాళ్ళు వారు అనుకుంటే పార్టీకి ఒక పార్టీ కి బ్యాడ్ ఇంపాక్ట్ రావడానికి కానీ లేదంటే ఒక పార్టీలో ఆ నిర్ణయాలు వారు మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉండదు. మేబీ వాళ్ళు సలహాలు ఇవ్వచ్చు, కానీ అల్టిమేట్ గా నిర్ణయం తీసుకునేది అధినేతే కాబట్టి చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత ప్రభావితం చేసినా జగన్ ఎప్పుడు ఎప్పటికైనా జగన్ చాలా తెలివైన వారు అంటారు. ఆయన ఖచ్చితంగా ఆయన తీసుకున్న డెసిషన్స్ మీదే స్టాండ్ అయి ఉంటారు తప్ప చుట్టూ ఉన్న వారికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. సో ఈ విధంగా క్యాడర్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీలో లేదంటే ఎవరైతే ముఖ్యమైన నేతలు ఉన్నారో అందరూ యూనిటీతో ఉండి ఒకరి మీద ఒకరు బురద చల్లుకోకుండా ఉంటే ఖచ్చితంగా ఇంకొకసారి పుంజుకుంటది వైఎస్ఆర్సీపీ. లేదు ఇలానే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంకొకసారి కూడా వైఎస్ఆర్సీపీ కనుమరుగైపోవడానికి కూడా అవకాశం ఉంది. అందుకే జగన్ ఫస్ట్ ఇప్పటికే ఆయన చాలా మందితో మీటింగ్స్ పెట్టి సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరైతే తన పార్టీలో ఉండి తన పార్టీ నుంచి ఆ మిగతా వాళ్ళకి లేదంటే మీడియాకి తమ వ్యతిరేక మీడియాకి లీకులు ఇస్తున్నారో వాళ్ళెవరో కనుక్కొని వారిని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తే వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా మరొకసారి పుంజుకుంటుంది. మంచి ప్రతిపక్ష హోదాలో తన తమ పని తాము చేసుకుంటూ పోతే, అంటే ఒకవేళ ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళు స్ట్రాంగ్ గా ఫైట్ చేసి ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం చేస్తున్న ఆ లోపాలను లేదంటే ప్రభుత్వంలో జరుగుతున్న ఏమైనా ఒక వ్యతిరేక విధానాలు ఏమైనా ఉంటే ప్రతి ఒక్కదాన్ని ప్రజలకు ఎత్తి చూపే ప్రయత్నం చేస్తే మాత్రం మరొకసారి పుంజుకునే అవకాశం ఉంటుంది. లేదు ఇది ఈ విధంగానే కొనసాగితే, పార్టీలో ఇలా అంతర్గత కుమ్ములాటలే కొనసాగితే మరి వైఎస్ఆర్సీపీ అయితే కనుమరుగైపోయిన అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మరి దీనిపై జగన్ ఎలా ఏ విధంగా కాన్సన్ట్రేట్ చేస్తారు, ఏ విధంగా ఫోకస్ చేసి సమస్యలన్నీ పరిష్కరిస్తారు అనేది చూడాల్సి ఉంది. Keep watching Volga News.